Bible Literature Ministry Anudina Dhyanamulu July ముప్పై. అంశము మౌనముగా నుండి. వాక్యము కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము, తన మార్గమున వర్ధిల్లువాని చూచి వ్యసనపడకుము. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ భూమి మీద ఉన్న జనారణ్యంలో రకరకాల మనస్తత్వాలు కలిగిన మనుష్యుల మధ్యలో నివసిస్తూ పరిపూర్ణ ఆరోగ్యంతో తెలివితేటలతో ఉండే ఎవరైనా చేతులు కట్టేసుకుని నోరు మూసుకుని ఉండటం చాలా కష్టమైన పని. ఏ విషయంలోనైనా అది మంచైనా చెడైనా మనం స్పందించకుండా ఉండలేము. మనకున్న శక్తిని బట్టి మన స్పందన యొక్క తీవ్రత ఉంటుంది. మనకి మేలు జరిగినప్పుడు పది మందితో పంచుకుంటాము, మేలు చేసిన వారిని పొగడ్తలతో ముంచెత్తుతాము. కీడు జరిగినప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటాము, అంత శక్తి లేకపోతే సనుగుకుంటాము, గొణుక్కుంటాము. ఏ విషయంలోనైనా సరే చూస్తూ ఊరుకోవడం చాలా వరకు అసాధ్యంగా ఉంటుంది. దేవుణ్ణి నమ్మిన వాళ్లు సైతం నోరు మూసుకొని చేతులు కట్టుకుని ఉండలేకపోతే ఇంక దేవుణ్ణి ఎరుగని అన్యుల స్థితి ఎలా ఉంటుంది? అందుకే ఈ లోకంలో జరిగే ప్రతి అనర్థానికి హత్యలు, ఆత్మహత్యలు, కొట్లాటలు, గొడవలు, కోర్టు కేసులు వీటన్నిటికీ కారణం మనం స్పందించడమే. ఆ స్పందనకు కారణం మనల్ని మనం హెచ్చించుకోవడం, ఓర్పు, సహనం లేకపోవడమే. తన కుమారుడైన అబ్షాలోము నుండి తన ప్రాణాలు కాపాడుకోవడానికి అరణ్యములోకి పారిపోయిన దావీదుని షిమీ అనేవాడు దూషిస్తుంటే అబీషయి వానిని చంపుతానని చెప్పినప్పుడు దావీదు యెహోవా వానికి సెలవిచ్చియున్నాడు గనుక వానిని దూషింపనీయుడి అని చెప్తాడు. మహారాజైన దావీదు తనకు శక్తి ఉండి కూడా నోరుమూసుకొని చేతులు కట్టుకొని ఉంటే మనం మాత్రం వీరులం, శూరులం కాబట్టి చేతులు ముడుచుకొని నోటిని అదుపులో పెట్టుకొని ఉండలేము. దావీదు మనలాంటి మనిషైనా దేవునియందు భయభక్తులు కలిగి ఉండటం వల్లనే తనకున్న శక్తి సామర్థ్యాలను ఉపయోగించకుండా దేవునికి వదిలేశాడు. ఇతరుల వలన మనకి నష్టం జరిగినప్పుడు, కీడు జరిగినప్పుడు మనమెందుకు దేవుని మీద ఆధారపడలేమంటే మన భక్తి కేవలం మన మేలుల విషయములోనే ఉంటుంది తప్ప కీడు జరిగినప్పుడు మన భక్తిని ప్రక్కన పెట్టి మన శక్తి సామర్థ్యాలపైనే ఆధారపడతాము. అందుకే ఇతరుల విషయంలో దావీదులా దేవుడు నన్ను బాధపెట్టమని, నాకు కీడు చెయ్యమని వాళ్లకి చెప్పాడు, వాళ్ల సంగతి దేవుడే చూస్తాడులే అని చెప్పలేము. ఇతరుల ముందు ఘనత కోరుకొనే మనం మన పరువుకి భంగం కలిగితే చూస్తూ ఊరుకోవడమంటే చనిపోయిన వారితో సమానంగా భావించుకుంటాము.
మన కష్టాలు బాధలు తీరడానికి దేవుని కోసం కనిపెట్టుకుని మౌనంగా ఉండగలిగే స్థాయికి మనం ఎదగాలంటే దేవుని మీద ఆధారపడి మనల్ని మనం తగ్గించుకొని మన సిలువ ఎత్తుకొని యేసు ప్రభువు దగ్గర నేర్చుకుంటే మనకు కూడా ఎదగడం సాధ్యం అవుతుంది. నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తికొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును. మత్తయి పదకొండు ఇరవై తొమ్మిది. మౌనంగా ఉండి దేవుని కొరకు కనిపెట్టుకోవాలంటే యేసు ప్రభువు తనను హింసించే వారిని క్షమించమని ఎలా దేవుణ్ణి అడిగాడో అలాగే మనం కూడా మన బాధని దేవునికి అప్పగించి మౌనంగా ఉండాలి. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మాకు కలిగే హింసలను బాధలను ఓపికతో మౌనముగా భరిస్తూ నీ కృప కొరకు కనిపెట్టుకుని ఉండే శక్తిని దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.